Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ వారం ఈ రాశి అబ్బాయిలు ప్రపోజ్ చేస్తే అమ్మాయిలు ఓకే అంటారు. హోలీ పండుగ ఈ వారంలో బుధుడు సంచారం కారణంగా సింహం మరియు ధనుసుతో సహా 5 రాసుల ప్రేమ జీవితం చాలా శృంగారభరితంగా ఉంటుంది. బుధుడు మార్చి 26వ తారీఖున మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇది ఇప్పటికే ఉన్న బృహస్పతితో శుభ సంయోగాన్ని ఏర్పరుస్తుంది. దీనితో పాటు శశరాజయోగం, వృద్ధి రాజయోగం, బుధాదిత్య రాజయోగం ఈ వారంలో ఏర్పడతాయి. అందుకే ఈ రాశివారు ప్రేమ పరంగా ఎలా ఉంటుందో జ్యోతిషం ద్వారా తెలుసుకున్నాం. వృషభ రాశి ప్రేమ జాతకం. వృషభ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో ప్రేమ జీవితంలో ఆహ్లాదకరమైన అనుభవాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో పరస్పర ప్రేమ పెరుగుతుంది. ఈ వారం మీకు ఆనందం మరియు శ్రేయస్సుతో నిండి ఉంటుంది. వారం ప్రారంభంలో ప్రేమ జీవితం శృంగారభరితంగా ఉంటుంది. వారం చివరి భాగంలో కొన్ని సమస్యలు పెరగవచ్చు మరియు ఒత్తిడి కారణంగా నిద్ర కూడా చెదిరిపోవచ్చు. మీరు మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడుపుతారు. అవివాహితులు తమ ప్రేమ ప్రతిపాదన చేయవచ్చు. దీనికి ఆమోదం లభించే అవకాశం ఉంది. ఇక మిథునం ప్రేమ జాతకం. మిథున రాశి వారికి వారం ప్రారంభంలో వారి ప్రేమ జీవితంలో సంతోషం మరియు శ్రేయస్సు అవకాశాలు ఉన్నాయి. ఊహించని విధంగా మీరు ప్రేమ ప్రతిపాదనలో మంచి ఫలితాలను పొందుతారు. ఏ నిర్ణయమైనా కాస్త విజ్ఞతతో తీసుకోవాలి. అప్పుడే పరస్పర ప్రేమ పెరుగుతుంది. వారం చివరి భాగంలో మీ నిర్లక్ష్యం మీ ప్రేమ బంధంలో పగను తెస్తుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే చేయండి. కర్కాటక రాశి ప్రేమ జాతకం వారికి కర్కాటక రాశి వారికి ఈ వారం ప్రేమ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం మీ ప్రేమ సంబంధాలలో చాలా మాధుర్యం ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో మాధుర్యాన్ని తీసుకురావడానికి మీరు మీ వంతుగా మరిన్ని ప్రయత్నాలు చేయాలి. మీరు మీ జీవితంలో విజయం సాధిస్తారు. వారం చివరిలో మీరు ఏ నిర్ణయానికి వచ్చినా మీరు మంచి ఫలితాలను పొందుతారు. అవివాహితులు ప్రేమ ప్రతిపాదన సత్ఫలితాలను పొంది సంతోషిస్తారు. ఇక సింహరాశి ప్రేమ జాతకం వారికి లియో ప్రేమ జీవితం శృంగారభరితంగా ఉంటుంది. సింహరాశి తన భాగస్వామితో ఈ వారం ఆనందంగా గడుపుతారు. ప్రేమ సంబంధం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఈ వారం ద్వితీయార్థంలో సమయం అనుకూలంగా ఉంటుంది మరియు ప్రేమ జీవితం శృంగారభరితంగా ఉంటుంది. పరస్పర ప్రేమ బలపడుతుంది. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధం కూడా మెరుగుపడుతుంది మరియు అదృష్టం మీ వైపు ఉంటుంది. ఇక తులారాశి ప్రేమ జాతకం. తులారాశి వారు ఈ వారం ప్రేమ విషయాలలో లాభపడతారు. ఈ వారం ప్రారంభంలో మీరు మీ పెద్దల నుండి ఆశీర్వాదాలు పొందుతారు మరియు పరస్పర ప్రేమ బలపడుతుంది. మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు.
మరియు తండ్రి ఆశీర్వాదంతో జీవితంలో శాంతి ఉంటుంది. ఈ వారం మీ ప్రేమ జీవితానికి ఆహ్లాదకరమైన వారం. మీరు జీవితంలో సమతుల్యతను కాపాడుకుంటే మీరు మంచి ఫలితాలను పొందుతారు. ఇలా ప్రపోజ్ చేస్తే అమ్మాయి ఓకే చెప్పాల్సిందే. మరి కొద్ది రోజుల్లో Valentine's day one side love చేసే అబ్బాయిలు తమ గర్ల్ ఫ్రెండ్స్కు ఎలా ప్రపోజ్ చేయాలని తెగ ఇదైపోతుంటారు. మరి కొద్ది రోజుల్లో Valentine's day one side love చేసే అబ్బాయిలు తమ గర్ల్ ఫ్రెండ్స్కు ఎలా ప్రపోజ్ చేయాలని తెగ ఇదైపోతుంటారు. ఎంతలా ఆమెను ఆరాధిస్తున్నామనేది కాదు, ఆ విషయాన్ని ఆమెకి అర్థమయ్యేలా చెప్పడంతో విజయవంతం అయ్యేతేనే ప్రేమ పట్టాలెక్కుతుంది. వన్ సైడ్ లవ్ కాస్త ఇరువురు మనుషులు కలిసేదాకా వెళ్ళాలంటే ప్రేయస్ను ఆకట్టుకునే రీతిలో ప్రపోజ్ చేయడం ఎంతో ముఖ్యం. ఇంతకు ఎలా ప్రపోజ్ చేయాలో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే ఈ టిప్స్ ఫాలో కండి. మీరు మీలాగానే ఉండటం చాలా ముఖ్యమనే విషయాన్ని గుర్తించండి. మిమ్మల్ని మీలాగే ఆ అమ్మాయి అంగీకరించాలి. తనతో ప్రేమ విషయం మాట్లాడేటప్పుడు కంగారు పడకండి. కూల్గా ఆకట్టుకునేలా మాట్లాడేందుకు ప్రయత్నించండి. అమ్మాయి ఎదురుగా మోకాళ్లపై నిలబడి ప్రపోజ్ చేయడం అనేది పాత పద్ధతే కావచ్చు, కానీ ఇలా చేయడం వల్ల మీరు తప్పకుండా ఆమె మనసు మాత్రం గెలుచుకోగలరు. మీరలా మోకాళ్లపై నిలబడి ఎర్ర గులాబీతో మీ ప్రేమను వ్యక్తపరిస్తే అమ్మాయి ఫ్లాట్ అయిపోవడం ఖాయం. కుదిరితే తనను డిన్నర్కు తీసుకువెళ్ళండి. ఇలా చేయడం వల్ల తను స్పెషల్గా ఫీల్ అవుతుంది. ఆహ్లాదకరమైన సంగీతం వస్తున్నప్పుడు తనకు నచ్చిన ఆహారాన్ని ఆర్డర్ చేయండి. డిన్నర్ తర్వాత మెల్లగా ప్రేమ విషయాన్ని బయటపెట్టండి. ఆమె ఇంటి ముందు లేదా పనిచేసే చోట మీ ప్రేమ సందేశంతో కూడిన బ్యానర్ను ఉంచండి. కానీ ఓ విషయం, ఆమె పేరును మాత్రం అందులో వాడకండి. ఆమెను మీరు ముద్దుగా ఏమని పిలుస్తారో ఆ పేరే రాయండి. మీరు తొలిసారిగా ఎక్కడ కలిశారో ఆ ప్రదేశానికి తీసుకెళ్ళండి. అలా చేస్తే తను తప్పకుండా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. తన నుంచి ఖచ్చితంగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. మీరు అపార్ట్మెంట్లో ఉంటుంటే మీ ఇరుగు పొరుగు వారినే రిక్వెస్ట్ చేసి I love you అనే అక్షరాలు మాత్రమే కనిపించేలా వాళ్ళను లైట్లు ఆర్పమనండి. తర్వాత ఆమె కళ్ళను మూసి బాల్కనీలోకి తీసుకెళ్లి మీ మనసులోని మాటలను ఆమెకు చూపించండి. ఆమె తప్పకుండా ఇష్టపడుతుంది. సూర్యాస్త సమయానికి ముందు తనను బీచ్కి తీసుకెళ్ళండి. కారులో చక్కటి మ్యూజిక్ ప్లే చేసి ఆమె సూర్యాస్త సమయానికి ఆస్వాదిస్తున్న వేళ మీ మనసులోని మాటను ఆమెకి చెప్పేయండి. మీతో పాటు ఆమె కూడా సాహసాలను ఇష్టపడే రకమైతే సమీపంలోని హిల్ దగ్గరకు ఆమెను తీసుకెళ్ళండి. సూర్యోదయానికి ముందే కొండ శిఖరానికి చేరుకుని సూర్యోదయం అవుతున్న వేళ ఎత్తైన ఆ శిఖరం మీద మోకాలపై నిలబడి తనకు ప్రపోజ్ చేయండి. ఆమె మీకు పడిపోవడం ఖాయం. కాస్త డ్రామటిక్గా ప్రపోజ్ చేయాలనుకుంటే వాటర్ గన్ తీసుకొని ఆమెకు గురిపెట్టండి. నా హృదయాన్ని దొంగిలించినందుకు నిన్ను అరెస్ట్ చేస్తానంటూ వెరైటీగా ఆమెకు ప్రపోజ్ చేయండి.
ఇక ఆమెతో నేరుగా విషయం చెప్పడానికి మొహమాటం ఎదురైతే ప్రేమ లేఖ ద్వారా మీ మనసులోని భావాలను ఆమెకు తెలియజేయండి. ఈ లెటర్ను ఫ్రెండ్స్ ద్వారా తనకు చేర్చడం కాకుండా నేరుగా తనకే అందించండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓం నమః shivayanamahaom.